పెందుర్తి నియోజకవర్గం మూడు మండలాల టిడిపి కమిటీల ప్రమాణ స్వీకారం. ఏడవసారి మండల పార్టీ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన గండి ముత్యాల నాయుడు సబ్బవరం మండలంలోని ఇరువాడ పంచాయతీ పరిధిలో గల జిఎస్ ఫంక్షన్ హాల్లో పెందుర్తి నియోజకవర్గం మూడు మండలాల T D P booth committee, cluster committee, గ్రామ కమిటీ, మండల కమిటీ అధ్యక్షులు ప్రమాణ స్వీకారం కార్యక్రమం నిర్వహించారు. ఈ కమిటీల ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా పెందుర్తి నియోజకవర్గ పరిశీలకులు కొరాడ రాజాబాబు, పెందుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ గండి బాబ్జీ ముఖ్య అతిథులుగా పాల్గొని పెందుర్తి నియోజకవర్గంలో పరవాడ, సబ్బవరం, పెందుర్తి మండలం కమిటీ మరియు క్లస్టర్ కమిటీ, గ్రామ కమిటీ, బూత్ కమిటీల సభ్యులతో ప్రమాణ స్వీకార స్వీకరణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం నూతన కమిటీ సభ్యులకు దుస్సాలువాలు కప్పి సత్కరించారు. అంతకుముందు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఇచ్చిన ప్రతిజ్ఞా పత్రాన్ని అందరితో ప్రతిజ్ఞ చేయించారు. సబ్బవరంలో ఏడు సార్లు మండల పార్టీ అధ్యక్షునిగా ఎన్నికైన గండి ముత్యాలు నాయుడు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో కష్టపడితే ప్రతి ఒక్కరి పార్టీలో గుర్తింపు ఉంటుందని అన్నారు. నేను మండల పార్టీ అధ్యక్షుడిగా ఏడోసారి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. సర్పంచ్గా రెండు సార్లు, ఎంపీటీసీగా ఒకసారి తెలుగుదేశం పార్టీపై ఎన్నికవడం జరిగిందని గుర్తు చేశారు.
మరి మిత్రులు, మన నియోజకవర్గ పరిశీలకులు సోదరులు రాజాబాబు గారికి, మరి ఈరోజు మన పెందుర్తి నియోజకవర్గంలో అన్ని మండలాలకి వార్డులకి కూడా చాలా మందిని మనం కమిటీ వేసుకున్నాం. అధ్యక్షుల్ని, కార్యదర్శుల్ని, మిగతా కమిటీల్ని. ఈ కమిటీలన్నీ కూడా పార్టీ ఆదేశాల మేరకు పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో పెట్టుకుని ప్రమాణ స్వీకారం చేయమని చెప్పడం జరిగింది మనకి. మరి నిన్న పదకొండు, పన్నెండు మరి వేరే కార్యక్రమాలు వేరే కాన్స్టిట్యున్సీలో ఆర్గనైజ్ చేసుకుంటున్నారు కాబట్టి ఈవేళ బాగుంటుందనే ఉద్దేశంతో పెడితే ఈరోజు మనం ఇంకా రేపటి నుంచి ఎల్లుండి బిజీ అవుతుంది అనుకున్నాం సమ్మిట్. ఆ సమ్మిట్కి, ఇన్వెస్టర్ సమ్మిట్కి ముఖ్యమంత్రి గారు రాత్రి కూడా రావడం జరిగింది. లోకేష్ గారు ఇప్పుడు బండి మీద వస్తున్నారు. చాలా మంది గెస్టులు కూడా రావడం జరుగుతుంది కాబట్టి హడావుడి ఉంది వైజాగ్ అంతా. సో ఏమైనప్పటికీ పార్టీ ఇచ్చిన టైం ప్రకారం పదమూడో తారీఖు లాస్ట్ కాబట్టి ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మనం ఎట్లాగైనా ప్రమాణ స్వీకారం చేయాలనే ఉద్దేశంతో కొంచెం అన్ని మండలాల్లో ఉన్న పెద్దల్ని, కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టాం. చాలా తొందరగా రమ్మని చెప్పి ఈ మీటింగు మరి క్లోజ్ చేయాలని చెప్పి ఉద్దేశంతో మీరందరూ కూడా ఇన్ టైంలో వచ్చినందుకు మరొకసారి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా అభిమానులకు పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పుడు కొంతమందికి పదవులు వచ్చాయి, కొంతమందికి పదవులు రాలేదని మాత్రం బాధ అక్కర్లేదు. ప్రతి నియోజకవర్గంలో ఈవేళ సుమారు మనం అనుబంధ కమిటీలు, మెయిన్ కమిటీలు, తెలుగు యువత, మహిళ, ఎస్సీ సెల్లు, ఎస్టీ సెల్లు, ఇలా అన్ని భాగాలు కూడా నింపుకోవాల్సిన బాధ్యత చాలా ఉంది. ఇంకా ముందు మెయిన్ కమిటీలు ఈవేళ కొన్ని కమిటీలు ఈవేళ ప్రమాణ స్వీకారం చేయించి మన యాక్టివిటీకి ఒక కార్యవర్గం కావాలనే ఉద్దేశంతో ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తున్న తరుణం ఈరోజు ఆసన్నమైంది. జిల్లా కమిటీ కూడా కొన్ని పేర్లు మేము ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే తర్వాత మళ్ళీ పార్టీకి నచ్చజెప్పిన వాళ్ళు ముఖ్యమైన నాయకులు ఉంటే వాళ్ళు జిల్లా కమిటీలు వేసుకోవచ్చు. మరి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ కూడా ఇవన్నీ కూడా మీదనే అమరావతిలో పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. ఆ ప్రకారంగా ఎవరికి పదవులు వస్తే వాళ్ళు మనం చేయవలసిన అవసరం ఉంటుంది. కొన్ని మనం రికమెండ్ చేసినప్పటికీ వాళ్ళు మన యాంటీసిడెంట్స్, మనం ఏం పని చేస్తాం, ఏం పని చేయలేదు, ఇటువంటివన్నీ కూడా పరిశీలించి వాళ్ళ డాష్ బోర్డు ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు ఈ పదవులు గవర్నమెంట్ పదవులు కానీ పార్టీ పదవులు కానీ ఇవ్వడం జరుగుతుంది. ఎన్నికల్లో మీరందరూ కూడా మరి ఆయా వార్డుల్లో, ఆయా మండలాల్లో ఈ మూడు నెలలు జనంతో మమేకమై ఈ గవర్నమెంట్ పథకాలు ఎవరికి వస్తున్నాయి, ఎవరికి రాలేదు, ఇవన్నీ కూడా మనం కోరి మనం పరిశీలించి ఎండిఓ ఆఫీసులో లిస్టులు తీసుకుని తర్వాత మీకు కూడా కొన్ని లిస్టులు పెడుతున్నాము. మన ఇన్ఛార్జి మంత్రి గారు, వైజాగ్ ఇన్ఛార్జి మంత్రి గారు మనకు లిస్ట్ ఇచ్చారు. కాన్స్టిట్యూన్సీలో ఎవరెవరైతే తీశారో పెన్షన్లు వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందా లేదా అని చెప్పి మీరు వెరిఫై చేసి మీ మీ గ్రామాల్లో ఆ లిస్టు చంద్రబాబు గారు సబ్మిట్ చేయండి. అవన్నీ కూడా కొత్తగా మళ్ళీ శాంక్షన్ చేస్తారు. ఈ పనుల్లో తరోగా మనం తిరిగితే ప్రజలకు మన మీద నమ్మకం వస్తుంది. సో ఇది కాకుండా ఈవేళ విశాఖ జిల్లాలో మీకు తెలుసు, సుమారు పది లక్షల కోట్లు రాష్ట్రం మొత్తం మీద తెస్తే వైజాగ్లోనే దగ్గర దగ్గర ఐదు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే అవకాశం ఈవేళ మన పార్టీ పెద్దలు ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు ఈవేళ అంత అవకాశాన్ని మన ప్రాంతానికి కల్పిస్తున్నారు. కాబట్టి డెఫినెట్గా మనలో ఉన్న యువత ఎవరైతే చదువుకున్నారో బాగా చదువుకుంటే సాఫ్ట్వేర్ కానీ ఇతర రంగాలు కానీ చాలా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా పిల్లలకు ధైర్యం చెప్పి చదువుకున్న వాళ్ళని కోచింగ్ తీసుకోమనండి. ఇప్పుడు చాలామంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ అని చెప్పి అందరూ ఇదే దీనిలో ఉన్నారు. కాబట్టి కుర్రవాళ్ళు ఏ డిగ్రీ చదువుకున్నా ఆ డిప్లొమా నేర్చుకుని చాలు, మూడు నెలలు నాలుగు నెలలు ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ వల్ల డెఫినెట్గా అందరికీ కూడా ఈ గూగుల్ కానీ మిగతా డేటా సెంటర్లో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పిల్లలందరికీ ఈ విషయాలు తెలియజేసి మరి పార్టీ పరంగా ఈవేళ అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ముందుకు వెళ్ళిపోతాను అలాగే ఇబ్బంది నేను.
మరి మనం ప్రమాణ స్వీకారం చేసుకున్న తర్వాత సామూహికంగా అందరూ కలిపి ఒకేసారి ఈ ప్రమాణ స్వీకార పత్రం చదివేసి చేసిన తర్వాత మనం ఈ సమావేశాన్ని క్లోజ్ చేద్దాం. ఎందుకంటే ఇప్పటికే పన్నెండు పదకొండు అవుతుంది పదకొండు. సో ఇంకో అరగంటలో మనం ఈ కార్యక్రమాన్ని క్లోజ్ చేయాలి. సో దయచేసి మీరందరూ కూడా ఎంతో నిబద్ధతతో తెలుగుదేశం పార్టీకి చాలామంది ఎప్పటి నుంచో పార్టీ పుట్టినప్పటి నుంచి పనిచేస్తున్నారు. కొంతమందికి అవకాశాలు వస్తాయి, కొంతమందికి అవకాశాలు రావు. ఇదంతా కూడా పార్టీ నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఎవరిని బ్లేమ్ చేసినా అందులో ఎవరి తప్పు ఉండదు. మేమైతే మటుకు అందరి పేర్లు పాత సీనియర్ పేర్లే పంపించాం. కొంతమంది ఒకటిసారి రెండు సార్లు చేశారు కాబట్టి ఆ అవకాశాన్ని ఇంకొకరికి ఇవ్వాలని చెప్పి కొంతమందిని ఒకళ్ళు ఇద్దరు మార్చాం తప్పితే మ్యాక్సిమం అందరూ కూడా పాత ఎవరైతే పార్టీలో వర్క్ చేశారో వారినే పెట్టడం జరిగింది. ఇంకా ఉత్సాహ ఉత్సాహం ఉన్న వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే తప్పనిసరిగా వాళ్ళకి పదవులు ఇచ్చి రిక్వెస్ట్ చేసి పార్టీని అడిగి మేము పదవులు ఇచ్చే అవకాశాన్ని కల్పిస్తామని చెప్పాం. తప్పనిసరిగా కల్పిస్తాం. మీరందరూ కూడా అదే ఉత్సాహంతో పనిచేసి ఒక ఆరు నెలల్లో మన ఉద్యోగాలు మనం సంపాదించుకోవాలి. ఎమ్మెల్యేలు, ఎంపీ ఉద్యోగాలు అయిపోయాయి. మన ఉద్యోగాలు గ్రామాల్లో మనం అందరం కూడా ఖచ్చితంగా పనిచేసి డెఫినెట్గా మనం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పదవులు మనం పొందే అవకాశాన్ని మన అవకాశం ఉంది కాబట్టి, ప్రభుత్వం ఉంది కాబట్టి దాన్ని చేజార్చుకోకుండా మనం గ్రూపులుగా ఏర్పడకుండా గ్రామాల్లో చక్కగా ఎవరైనా ఉంటే వాళ్ళు కలుపుకొని రేపు మనం ఈ పదవులన్నీ గెలిచే అవకాశాన్ని చూసుకోవాలని చెప్పి కోరుతూ.
ఈరోజు జాతీయ అధ్యక్షులు పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి ఆదేశాలు మరియు మన యువ నాయకులు జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రులు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మరి రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాల్లో పది పదకొండు పదకొండు పన్నెండు పదమూడు తారీఖుల్లో మరి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి కమిటీలన్నీ కూడా కొత్త కమిటీల్ని ప్రమాణ స్వీకారం చేసి చేయించే కార్యక్రమం ఇవ్వడం. అందులో భాగంగా ఈరోజు పెందుర్తి నియోజకవర్గం కార్యక్రమాన్ని సబ్బవరంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశానికి సోదరులు రాష్ట్ర రాష్ట్ర పార్టీ చైర్మన్, జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి గండ్రాజీ గారికి, మరి వేదిక ఉన్నటువంటి కొత్తగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులకు, మన సీనియర్ నాయకులకు, మరి మాజీ అధ్యక్షులకు, ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ హోదాలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ముందుగా నూతనంగా ఏర్పడినటువంటి ఎన్నికైనటువంటి మరి బూత్ కమిటీ దగ్గర నుంచి, గ్రామ కమిటీ దగ్గర నుంచి, మరి యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, పార్టీ అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, మరి నియోజకవర్గ కమిటీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మరి ఈరోజు పార్టీ సంస్థాగతంగా పటిష్టం చేసి మరి భారతదేశంలోనే అత్యంత పటిష్టమైనటువంటి మరి రాష్ట్ర పార్టీ ఏమిటంటే మరి తెలుగుదేశం పార్టీ మరి డెబ్బై లక్షల మంది నుంచి కోటి మంది సభ్యత్వం జరుగుతున్న పార్టీలు. మరి రేపున్న స్థానిక ఎలక్షన్స్కి ఇప్పటి నుంచి సన్నద్ధం కావాలి. మరి అందరూ కూడా ఒక బాధ్యతగా స్వీకరించి మరి రానున్న రోజుల్లో ఏవైతే ఎలక్షన్ జరుగుతాయో గ్రామ పంచాయతీలు అవ్వండి, ఎంపీటీసీలు అవ్వండి, ఎంపీపీ జెడ్పీటీసీ అవ్వండి, కార్పొరేటర్లు అవ్వండి, అన్ని ఎలక్షన్లో నూటికి నూరు శాతం తెలుగుదేశం పార్టీని గెలుపుకునే విధంగా ఈ కొత్త పార్టీ అంతా కృషి చేయాలని చెప్పి అందరూ కోరుతా ఉన్నా. మరి ఆ విధంగా కోరాలంటే జరగాలంటే ఇప్పటి నుంచే మీరు మీ మండలాల్లో, వార్డుల్లో స్థానిక సమస్యల మీద, అలాగే అక్కడ ఉన్న పెద్దలు మమేకమై మన పార్టీ అధికారం వచ్చిన తర్వాత రాష్ట్రం అప్పుల పాలైనప్పటికీ అప్పుల్లో ఉన్న
పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈ రోజు పెందుర్తి నియోజకవర్గ స్థాయిలో రాష్ట్ర పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు గంటి బాబుజీ గారి నాయకత్వంలో సబ్బవరం మండలం జిఎస్ కళ్యాణ మండపంలో ఈ రోజు మండల కమిటీ, గ్రామ కమిటీ, అలాగే క్లస్టర్, యూనిట్, అలాగే బూత్ ఇన్ఛార్జీలన్నిటికీ ఈ రోజు ప్రమాణ స్వీకారం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. గత ఎనిమిది సంవత్సరాల నుంచి సంస్థాగత ఎన్నికలు జరగలేదు. మరి ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు నా చొరవ తీసుకుని సంస్థాగత ఎన్నికలు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి గ్రామం కానీ, మండలం కానీ, జిల్లా కానీ, రాష్ట్రం కానీ సంస్థాగత ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడు గ్రామంలో, మండలంలో ఈరోజు ప్రమాణ స్వీకారం జరిగింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని తెలుగుదేశం కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా పనిచేయటకు ఇది మంచి స్ఫూర్తి. స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఈ రకంగా కమిటీలు వేసి ప్రతి గ్రామంలో బూత్ ఇన్ఛార్జీలు కానీ, అలాగే గ్రామ కమిటీలు కానీ పకడ్బందీగా పనిచేయటకు ఇదొక మంచి శుభపరిణామం. వీళ్ళంతా శక్తివంచన లేకుండా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళందరూ పనిచేయటకు చాలా అంటే సిద్ధంగా ఉన్నారని మేము భావిస్తున్నాం. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఈ సబ్బవరం మండలంలో మరొకసారి జెండా ఎగరేస్తుందని నా నమ్మకం. కనుక ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో, నీతి నిజాయితీగా ఎంతో కష్టపడి యుద్ధంలో సైనికులు ఎలా పనిచేస్తారో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ ఎన్నికలు వస్తే వాళ్ళందరూ అదే మాదిరిగా పనిచేస్తారని ఆశిస్తూ, నా పేరు గండి ముత్యాల నాయుడు. అమృతపురానికి రెండు సార్లు సర్పంచ్, రెండు సార్లు ఎంపీడీ చేశాను. సబ్బవరం మండలంలో గత ఆరు టర్ములు పార్టీ అధ్యక్షుడిగా చేశాను. ఇప్పుడు సబ్బవరం మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ నన్ను ఏకగ్రీవంగా ఏడోసారి పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు వీరందరికీ నేను రుణపడి ఉంటాను. అలాగే పార్టీ గంటి బాబ్జీ గారు కూడా నాపై నమ్మకం ఉంచి నన్ను పార్టీ అధ్యక్షుడికి చేసినందుకు మరొకసారి ఆయనకి ఆయనకి అడుగుజాడల్లో నడిచి ఆయన పార్టీకి చెప్పిన ప్రతి ఒక్క పని చిత్తశుద్ధితో.